శ్రీ రమణ భాషణములు. డాక్టర్ బెర్నార్డ్ బే అమెరికన్ రసాయన శాస్త్రవేత్త. 20 ఏళ్లుగా వేదాంతంలో ఆసక్తుడు. భారతంలో పర్యటిస్తూ గురు దర్శనానికై వచ్చాడు. ఆయన అభ్యాసం చేయడం ఎలా? నేను జ్యోతిని దర్శించడానికి ప్రయత్నిస్తున్నాను అని అడిగాడు. ఆయన స్వయంగా ఏకాగ్రత అంటే మనస్సు ఏక విషయంలో నిష్ట కలిగి ఉండటం అని అభ్యాసమును వివరించారు. ఇప్పటి వరకు ఆయన అభ్యాసం ఎటువంటిదని భగవాన్ అడిగారు. తాను దృష్టి నాసాగ్రంపై కేంద్రీకరిస్తానని, కానీ తన మనస్సు తిరుగుతోందని ఆయన చెప్పాడు. దానికి మహర్షి మనస్సు ఉందా అని అడిగారు. మనస్సు కేవలము ఆలోచనల సముదాయమే అని మరొక భక్తుడు మెల్లగా అన్నాడు. దానికి మహర్షి ఆలోచనలు ఉన్నది ఎవరికి? మనస్సు యొక్క స్థానమును వెతికితే అది అదృశ్యమై ఆత్మ ఒక్కటే మిగులుతుంది. ఉన్నది ఆత్మ ఒక్కటే కనుక ఏకాగ్రతకు కానీ మరొక దానికి కానీ తావులేదు అన్నారు. అప్పుడు భక్తుడు, ఇది గ్రహించడం కష్టం, జపము ధ్యానము ఇలాంటివి ఏమైనా చెప్తే సులువుగా అర్థమవుతుంది అన్నారు. దానికి మహర్షి, నేనెవరు అనేది ఉత్తమమైన జపం. ఆత్మ కంటే విస్పష్టమైనది ఏమి ఉండగలదు? అది ప్రతి క్షణము ప్రతి వ్యక్తి యొక్క అనుభవంలో ఉంది. వ్యక్తి ఆత్మను వదిలేసి బయట ఉన్న ఏ వస్తువునైనా పట్టుకోవడానికి ఎందుకు ప్రయత్నించాలి? ఎక్కడో ఏదో తెలియని దానిని వెతకడం కంటే ఇప్పటికే తెలిసి ఉన్న ఆత్మను కనుక్కోవడానికి ప్రతి వ్యక్తి ప్రయత్నించాలి అన్నారు. దానికి భక్తుడు, నేను ఆత్మను ఎక్కడ ధ్యానించాలి అంటే దేహంలో ఏ భాగంలో ధ్యానించాలి అని అడిగారు. దానికి మహర్షి స్వయంగా గోచరించాలి, కావలసినదల్లా అదే అన్నారు. దానికి ఒక భక్తుడు మెల్లగా, రొమ్ము కుడివైపున ఆత్మస్థానం హృదయం ఉంది అని వివరించారు. అప్పుడు వేరొక భక్తుడు, ఆత్మ అనుభవమైనప్పుడు తెలిసేది అక్కడే అని అన్నారు. దానికి మహర్షి అవును అంతే అని అన్నారు. దానికి భక్తుడు మనస్సును ప్రపంచం నుంచి మరల్చేదెలా అని ప్రశ్నించారు. అప్పుడు మహర్షి, ప్రపంచం ఉందా అంటే ఆత్మ కంటే భిన్నంగా తానున్నానని ఈ ప్రపంచం చెప్తోందా? ప్రపంచం ఉందని చెప్పేది నీవు, అలా చెప్పే ఆత్మను కనుక్కో అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.